సో వాళ్ళే ఎక్కువ మంది తెలుగుదేశం నుంచి వైసీపీకి అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో అవన్నీ లెక్కలేసుకుంటే జగన్ గారికి అడ్వాంటేజ్ ఉండొచ్చు అనేది ఒక అంచనా. సో అందువల్ల పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పినా ఇప్పుడు ఓటు చేల్చాలన్నా కూడా ఈ రకంగా ఓటు చేల్చాలి, క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ని కొంత గండి కొట్టచ్చేమో అనేది వాళ్ళ ఆశ కావచ్చు. కానీ వాళ్ళకి కూడా తెలుసు కదా, షర్మిల గారికి వచ్చే ఓట్లు ఒకవేళ వస్తే వేస్తే జగన్ గారికి నష్టం జరుగుతుంది, అది చంద్రబాబు గారికి ఉపయోగం జరుగుతుంది అనుకుంటే వాళ్ళు మాత్రం ఎందుకు వేస్తారు?
ఇప్పుడు
It is a common sense point కదా.
కాంగ్రెస్ అధికారంలోకి వచ్చే పరిస్థితి కూడా ఏం లేదు.
పరిస్థితి కూడా లేదు కదా.
అదే
ఎప్పుడైనా ఒక సెంటిమెంట్ ఏంటంటే గెలిచే ఊపుంటే వేయడానికి ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు మన మెంటాలిటీ ప్రకారం. ఆ పరిస్థితి లేనప్పుడు ఆవిడకి ఎందుకు వేస్తారు? వేసినా ఆవిడ ఆయనకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లని ఎందుకు అనుకోవాలి, చంద్రబాబుకి వ్యతిరేకంగా ఉన్న ఓట్లని కూడా అనుకోవాలి.
ఇప్పుడు మామూలుగా ఈ 5 సంవత్సరాల్లో, ఈ 400 సంవత్సరాల పైన జగన్ పరిపాలనలో సంక్షేమ పథకాలు చాలా తీసుకొచ్చారు. ఆ సంక్షేమ పథకాల ద్వారా ఓటు బ్యాంకును చాలా స్ట్రాంగ్ చేసుకున్నాడని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా అదే మాట చెప్పుకుంటూ వచ్చాయి కదా. ఈ నేపథ్యంలో వైసీపీ ఓటు బ్యాంకు బాగా స్ట్రాంగ్ అయినట్లు లెక్క కదా.
ఖచ్చితంగా స్ట్రాంగ్ కాకపోతే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మామూలుగా ఆయన తత్వానికి ఆయన ఒంటరిగా పోటీ చేసి గెలవగలను అనుకుంటే పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇస్తాడా? వాళ్ళకు 10 సీట్లు, 20 సీట్లు, 30 సీట్లు, వాళ్ళు 60 సీట్లు అడుగుతున్నారు. 40 దగ్గరికి తక్కువ వస్తే వాళ్ళకి ఒప్పుకునే పరిస్థితి లేదు. సో అన్నీ ఇవ్వటానికి ఎందుకు ఇష్టపడుతున్నాడు? నిజంగా గెలిచే పరిస్థితి ఉంటే, నిజంగా జనంలో అంత వ్యతిరేకత ఉంటే ఎవరిని పట్టించుకోకుండా తన మానాన్ని తను పోతాడు. లేదు పవన్ కళ్యాణ్కి కావాలంటే ఒక 5 10 ఇచ్చి సరిపెట్టుకో అంటాడు. కానీ ఈ రోజున పవన్ కళ్యాణ్ చుట్టూ ఈయన తిరుగుతున్నాడు, ఈయన చుట్టూ పవన్ కళ్యాణ్ తిరుగుతున్నాడు. ఎందుకు తిరుగుతున్నారు? చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ సరెండర్ అయ్యారు. చంద్రబాబు గారికే కాదు లోకేష్కి కూడా సరెండర్ అయిన సంగతి అర్థమవుతా ఉంది. ఆయన బాధ ఏంటి? తనన్న ఒక్కడిగా ఎమ్మెల్యే గెలవాలేమో, నేను ఒంటరిగా పోటీ చేస్తే గెలవలేమో అనే భయం ఆయనది. ఈయన భయం ఏంటి? ఏదన్నా ఈ పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళు ఓట్లు 4 ఓట్లు పడితే మనం అధికారంలోకి రాగలుగుతామో ఆశ ఈయంది చంద్రబాబు గారిది. అంతే తప్ప జగన్ గారికి ఆ భయం లేదు. ఎస్, నా వాళ్ళు నాకే ఉన్నారు, నేను అందరికీ మేలు చేశాను. పైగా ధైర్యంగా ఏ చీఫ్ మినిస్టర్ చెప్పాడు, నేను మీ అందరికీ మేలు చేశాను అనుకుంటే నాకు మద్దతు ఇవ్వండి అని ఓపెన్గా చెప్పిన ఏకైక చీఫ్ మినిస్టర్ బహుశా భారతదేశంలోనే ఈయన ఒక్కడే ఉంటాడు. సో అందువల్ల ఆ ఇబ్బంది ఏం లేదు. జగన్ గారికి ఉన్నటువంటి ఓట్ బ్యాంకు పెద్దగా పదిలంగా ఉండటమే కాకుండా అదనంగా కూడా వచ్చి చేరి ఉండాలనేది ఒక అభిప్రాయం.
అంటే బాగా ఓటు బ్యాంకు చాలా ఈ సంక్షేమ పథకాల ద్వారా YCP Jaganmohan Reddy YCP party vote bank చాలా స్ట్రాంగ్ చేసుకున్నాడని ప్రతిపక్షాలు కూడా చాలాసార్లు వ్యాఖ్య చేసిన సందర్భంలో వైసీపీ ఓటు బ్యాంక్ స్ట్రాంగ్గా ఉంది, అంతే కదా.
అంతే.
తర్వాత ఇప్పుడు అసంతృప్తులు, తర్వాత సీట్లు రాని వాళ్ళు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్లోకి వెళ్ళిపోతారు, ఒకప్పుడు కాంగ్రెస్ వాళ్ళే కదా, దీని ద్వారా కాంగ్రెస్ బలపడుతుంది, వైసీపీ బలహీనం అవుతుంది అంటున్నారు కదా, దీన్ని ఎలా చూస్తున్నారు సార్?
కాంగ్రెస్లోకి వెళ్ళే వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు మామూలుగా అయితే ఎందుకు వెళ్తారండి, అలా తెలీదా? కాకపోతే ఏంటంటే ఏదో ఒక ప్లాట్ఫామ్ అడ్డం పెట్టుకోవడం కోసం ఒకళ్ళిద్దరు, ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు వెళ్ళారు, ఏమవుతుంది?
ఆల్ ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక హోదా, ఒక పరపతి ఉన్న చోట ఉన్నప్పుడు ఉన్నటువంటి వాల్యూ ఒక్కసారి వేరే చోటకి వెళితే, అది కూడా అంతగా పలుకుబడి లేని పార్టీలోకి వెళితే ఏమవుతుంది, వాళ్ళు కూడా కనుమరుగవుతారు రాజకీయంగా. అంత తప్పితే పెద్ద వాళ్ళకి కలిసి వచ్చేది ఏమీ ఉండదు. కాకపోతే ఏంటంటే తెలుగుదేశం పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి ఇటువంటి వాళ్ళు ఏ విమర్శ చేసినా జగన్ గారి మీద లేకపోతే జగన్ గారి ప్రభుత్వం మీద ఏ విమర్శ చేసినా దాన్ని పెద్ద అక్షరాల్లో వేసే అవకాశం ఉంటుంది. అందుకు తప్పితే వీటి వల్ల నష్టమేమి ఉండదు. ఈ ఎంతమంది చేరతారనేది ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ముందే డిక్లేర్ చేసినట్టున్నారు. ఆయన వైఎస్ కుటుంబం అన్నాడు తప్ప ఆయన ఏం చంద్రబాబు గారికి మద్దతు ఇవ్వట్లేదు. పైగా ఓటుకు నోటు కేసులో ఆయన సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఆయనే. సో ఆ కేసు అట్లాగే ఉంటుంది, ఆ కేసు అట్లాగే ఉంటుందని కూడా చెప్పాడు.
దాంట్లో విరమించుకోవాలని కూడా చెప్పాడు అన్నమాట.
రెండు, కాపు రామచంద్రారెడ్డి గారు రఘువీరారెడ్డి గారిని కలిశారు, కానీ ఇంకా తర్వాత ఏమవుతుంది, ఏమి డెవలప్మెంట్ ఉన్నట్లేదు. ఇంకెవరు ఎందుకు వెళ్తారు? ఒకవేళ వైసీపీ అంటే లాభం లేదు అనుకున్న వాళ్ళు తెలుగుదేశం వైపు, లేకపోతే జనసేన, తెలుగుదేశం కూడా కాదంటే ఆ పార్టీ మిత్రపక్షమైన జనసేన వైపు అట్రాక్ట్ అవుతారు. అట్లాగే తెలుగుదేశం జనసేన వాళ్ళు ఎవరన్నా ప్రముఖులు ఇక్కడ లాభం లేదనుకుంటే వైసీపీకి వస్తారు, కానీ కాంగ్రెస్లోనూ బీజేపీలోనూ ఎందుకు చేరతారు? కేవలం చంద్రబాబు గారు అనుమతి తీసుకుని ఆ నలుగురు రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరారు తప్పితే ఎవరైనా చేరతారా? వాళ్ళు కేవలం తెలుగుదేశం ఏజెంట్లుగానే బీజేపీలో ఉన్నారు తప్పితే వాళ్ళేమి బీజేపీ కాదు, పాడు కాదు కదా. బీజేపీ వాళ్ళైతే కాంగ్రెస్లో చేరుతున్న షర్మిలకి వాళ్ళు విమానం ఎందుకు సమకూరుస్తారు? సో ఇవన్నీ బహుశా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నంత అనైతిక రాజకీయాలు బహుశా దేశంలో ఇంకెక్కడ జరగట్లేదు అనిపిస్తుంది.
అంటే ఏ పార్టీ అయితే అధికారంలోకి వస్తుందో ఒక నమ్మకం ఉంటుందో జనరల్గా ఆ పార్టీ వైపే ఆకర్షణకు అవుతారు. కానీ
అట్లేం ఉండదు, అట్లా ఉండదు, అట్లా ఉండదు. సీటు ఇప్పుడు రాజకీయ నాయకులకి ఏంటంటే ఒక కోరిక ఉంటుంది బలీయంగా, అసలు ఖర్చు పేయటం అంటారు అనమాట.
అదే
ఆ సీట్ రిజర్వ్ చేసుకోవడం అనమాట. గెలిచినా ఓడినా ఆ నియోజకవర్గంలో నాది, చిన్న పార్టీయా పెద్ద పార్టీ అని కూడా చూడరు. గమనిస్తే ఇవి ఉంటాయి కదా, ఏమంటాము, కార్డ్స్, నేమ్ కార్డ్స్ ఉంటాయి కదా, ఆ కార్డ్స్ మీద కంటెస్టెడ్ ఎమ్మెల్యే క్యాండిడేట్ అని రాసుకుంటారు.
అది కూడా రాసుకో.
అదొక ఆనందం.
ఎగ్జామ్కి అప్లై ఫెయిల్ అయిపోయినా కానీ అప్లై చేసినట్టు.
అట్లాగే అదేంటంటే ఇప్పుడు సపోజ్ టీడీపీ తరఫున పోటీ చేశాయండి, ఓడిపోయినా కూడా ఇంకెవరు రావడానికి వీల్లేదు అక్కడికి.
అదే అదే
ఆ పార్టీ మీద ఆ నియోజకవర్గంలో అతనే పెత్తనం ఉంటుంది. అట్లాగే వైసీపీ తరఫున ఎవరైనా పోటీ చేశారని గెలిచినా ఓడినా అతనే బాధ్యుడిగా కొన్నేళ్ల పాటు కొనసాగుతారు, అన్లెస్ మారిస్తే తప్ప. ఇప్పుడు మారుస్తున్నారు కదా, వాళ్ళు మారుస్తారు, వీళ్ళు మారుస్తారు. వైసీపీ నియోజకవర్గాలు మార్చుకుంటున్నారు కొంత అక్కడ ఉన్నటువంటి లోకల్ సిచ్యువేషను, సర్వేలు ఇటువంటి ఆధారంగా. అది సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా చేస్తుంది. ఆ మాటకు వస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఉచ్చనీచాలు లేకుండా విమర్శలు చేస్తుంటాడు. అది తనకు వస్తుందనే సంగతి కూడా మర్చిపోయి ఎదుటివాడి మీద బురద వేస్తుంటాడు.
ఉదాహరణకి ఆయన 78లో చంద్రగిరి నుంచి గెలిచాడు, 83లో చంద్రగిరిలో ఓడిపోయాడు. మరి తర్వాత ఎందుకు 89కి కుప్పం వెళ్ళిపోయాడు? 85లో పోటీ చేయలేదు, 89లో ఎందుకు కుప్పం వెళ్ళిపోయాడు? మరి అట్లా వెళ్ళొచ్చా? ఆయన చెప్పే తీరి ప్రకారం ఆయన సొంత ఊరు ఉంది చంద్రగిరి నియోజకవర్గంలో, మరి అక్కడ పోటీ చేయకుండా కుప్పానికి ఎందుకు వెళ్ళాడు?
నియోజకవర్గం మారాడు.
మరి బదిలీ అయినట్లే కదా. గంటా శ్రీనివాసరావు 4 నియోజకవర్గాలు మారాడు, ఆనం రామనారాయణ రెడ్డి 4 నియోజకవర్గాలు మారారు. ఇలా ఒకళ్ళు కాదు చాలామంది. ఇప్పుడు కోడెల శివప్రసాదరావు గారు మారారు కదా. సో అవన్నీ వాళ్ళు తప్పు చేసినట్లా లెక్క వస్తే ఇప్పుడు ఎందుకు ఈయనే మార్చాడు కదా. పాయకరావుపేట నుంచి కొవ్వూరు అనితని తీసుకొచ్చి కొవ్వూరు నీళ్ళు ఉన్న జవహర్ని తీసుకొచ్చి తిరువూరులో ఉన్న స్వామిదాస్కి టికెట్ ఇవ్వకుండా ఎగ్గొట్టి ఇవన్నీ చేశాడు కదా. మరి వాటిని ఏమంటారు? సో అవి కూడా ట్రాన్స్ఫర్సే కదా. కాకపోతే ఏంటంటే పిచ్చితనం అంతే. ఏది జనాన్ని ఏదో రకంగా మోసం చేయాలి, మాయ చేయాలనే తాపత్రయం తప్ప ఒక విధానం, ఒక నైతికత ఇవేమి ఆలోచించి చేయట్లేదు అనేది అర్థం.
షర్మిల వల్ల వైసీపీకి వచ్చే ఎటువంటి నష్టము లేదంటారు.
విమర్శలు చేయట్లేదు.
ఫస్ట్
ఎటువంటి నష్టం అంటే it's all depends. నష్టం అంటే ఏదన్నా ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి చేరాడు అనుకోండి, ఆ మేరకు కొద్దిగా ఆయన జగన్ గారు అభిమానే కదా మొన్నటిదాకా, అట్లా కొద్దిమంది అయితే వాళ్ళకి కూడా పరపతి తగ్గిపోద్ది, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి తగ్గిపోతుంది సహజంగానే. సో అటువంటప్పుడు కొద్దిగా 0.25% ఏదన్నా తేడా ఉంటుంది తప్ప అంతకుమించి దానివల్ల ఆయనకి గెలుపోటముల్ని నిర్దేశించేంత పరిస్థితి ఉంటుందని నేను అనుకోను.
అంటే ఈ జగన్ని టార్గెట్ చేస్తూ షర్మిల మాట్లాడుతుంది, అది దాని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు సార్ మీరు?
అదే అప్పుడు షర్మిల, నేను ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, షర్మిల గారు కనుక టార్గెట్ చేసి అన్నని కనుక విమర్శలు చేస్తే ఖచ్చితంగా జగన్ గారు మాట్లాడినా మాట్లాడకపోయినా మిగతా పార్టీ వాళ్ళు మాట్లాడతారు కదా, మాట్లాడితే ఆవిడికి అప్రతిష్టే కదా అది.
ఇలా ఆశిస్తున్నారు కదా. అవును,
సో నేననేది ఏంటంటే నా సలహా ఏమంటే, మీరు మంచో చెడో తప్పో ఒప్పో అయిపోయింది, మీరు కాంగ్రెస్ పార్టీలో ఒక రాష్ట్ర నాయకురాలుగా మీరు ఉండాలనుకుంటున్నారు, అది గెలిచే పార్టీ ఓడే పార్టీ అనేది పక్కన పెడితే, అలాంటప్పుడు మీరు ఓ పద్ధతి ప్రకారం మాట్లాడండి, ఒక విధానపరమైనటువంటి వాటికే పరిమితం అవ్వండి, అన్నతోటి వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళొద్దు, అప్పుడు వీళ్ళు వెళ్ళరు. సో అది పద్ధతిగా ఉంటుందని నేను చెబుతున్నాను. నేను రాజకీయాలు చేయొద్దు అంటలేదు, రాజకీయ విమర్శలు చేయొద్దు అంటలే, కానీ వ్యక్తిగత విమర్శలు చేయకుండా ఉంటే ఆవిడికి మంచిది, వీళ్ళకి మంచిది.
అంటే ఎవరికి నష్టం ఉందంటారు?
దానివల్ల నష్టం లేదు, పాడు లేదు, అది ఒక ఎంటర్టైన్మెంటే. తెలుగుదేశం వాళ్ళకి అది ఒక ఆనందం, తెలుగుదేశం వాళ్ళకి ఆ బాగా తిట్టించామని అని ఒకవేళ తిడితే కనుక అది సునకానందం అని అంటారు కదా, అందుకే వాళ్ళకి వచ్చేది ఏముంటుంది?
అదే తిట్టించామని.
వాళ్ళు దాని ఆ ఒక్క విమర్శ. నేను ఒకటి చెబుతానండి, 5 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఎలక్షన్లో, ఐదేళ్ళు కంప్లీట్ అవుతున్న ఎలక్షన్లో జగన్ గారికి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఎవరు మారడండి, ఇక సమస్య లేదు. షర్మిల గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం, లేకపోతే చంద్రబాబు గారి కోసం మారరు. అట్లాగే చంద్రబాబు గారి పట్ల అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా మారతారని నేను అనుకోవట్లా. ఎక్కువ మంది ఆ మారే వాళ్ళైతే ఈ పాటి మారిపోయి ఉంటారు.
అటైనా ఇటైనా. కాబట్టి షర్మిల గారు వచ్చి కొత్తగా మార్పులు చేసేది ఏమి ఉండదనేది నా అభిప్రాయం.
రాజశేఖర రెడ్డి కొడుకుగా జగన్మోహన్ రెడ్డిని ఆయన పట్టం కట్టారు, ప్రజలు బాగా ఆయన ఓన్ చేసుకున్నారు, ముఖ్యమంత్రి కూడా అయ్యాడు, పార్టీ స్ట్రాంగ్ అయింది. అలాగే రాజశేఖర రెడ్డి కూతురుగా షర్మిలకి ఏమన్నా అది పనిచేస్తుంటారు అది?
అంటే రాజకీయాల్లో జనరల్గా ఒకళ్ళకి వచ్చిన తర్వాత రెండో వారికి ఆ ఛాన్స్ రావాలంటే ఆల్టర్నేటివ్ పార్టీగా డెవలప్ అయితే తప్ప అవకాశం ఉండదు. సపోజ్ ఇప్పుడు తెలుగుదేశం పరిస్థితి, తెలుగుదేశాన్ని కనుక పూర్తిగా ఫినిష్ చేసి షర్మిల గారు ఆవిడ ఆల్టర్నేటివ్గా తయారయ్యారనుకోండి, అప్పుడు ఎప్పటికైనా అట్లా నేను ఆల్టర్నేటివ్గా ఉన్నానని ఒక ఇచ్చే అవకాశం ఉంది. అడుగుడిపోయిన పార్టీలో చేరి ఆల్టర్నేటివ్ ఎట్లా అవుతారు?
అదే
కాంగ్రెస్ పార్టీ అనేది అడుగుడిపోయిన పార్టీ. ఆవిడ ఆ కంతలన్నీ పూర్తి చేసరికే టైం 3 నెలల టైము, 3 నెలల్లో ఆవిడ ఏం కంతలు పూడుస్తుంది? పైగా నాకు ఇప్పుడు ఆ ఓటుది కూడా నాకు డౌట్ ఉంది. మరి if I'm wrong I'm sorry, నా ఉద్దేశం వేరే కాదు. ఆవిడ ఇక్కడ తెలంగాణలో తిరుగుతున్నప్పుడు, టూర్ చేస్తున్నప్పుడు కానీ, ఇక్కడ రాజకీయాలు చేస్తున్నప్పుడు తెలంగాణలో ఓటు నమోదు చేసుకుని ఉంటారు కదా హైదరాబాద్లో, ఇప్పుడు వెళ్ళి అక్కడ అసెంబ్లీకి ఎట్లా చేయగలుగుతారని నాకు సందేహం.
అంటే ఇప్పుడు ఆవిడ ఓటు ఎక్కడ ఉన్నట్టు సార్?
ఓటు ఇక్కడే ఉందని మరి మీరు చెప్పాలి. ఇక్కడ ఉందా, ఇక్కడ ఓటేసారా కింద సార్? నాకు గుర్తు రావట్లేదు. ఒకవేళ ఇక్కడ ఓటేసి ఉంటే అక్కడ ఓటు అక్కడ పోటీ చేయడానికి కూడా ఎంతవరకు సమర్థిస్తారో తెలియదు నాకు. ఎందుకంటే మొన్న ఈ మధ్య CEO వాళ్ళు వచ్చినప్పుడు ఏం చెప్పారు, 6 నెలలు నివాసం ఉండాలని కనీసం ఏదో చెప్పారు.